Megastar Chiranjeevi గారికి ఇటీవలే యూకే ప్రభుత్వం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీనికోసం ఆయన ఏకంగా లండన్కి వెళ్లారు. యూకే పార్లమెంట్లో ఆయనకి జరిగిన ఘన సన్మానం గురించి ఈరోజు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఏ మూలను చూసినా మాట్లాడుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఢిల్లీ కేంద్ర ప్రభుత్వ పెద్దలు కూడా megastar chiranjeevi గారి వ్యక్తిత్వం గురించి, అలాగే ఆయనకు వచ్చిన అవార్డుల గురించి చర్చించుకుంటూ ఉన్నారట. ముఖ్యంగా ఇండియా సినిమా హిస్టరీని ఈరోజు ప్రపంచవ్యాప్తం చేసిన మన megastar chiranjeevi గారికి ఏదో చేయాలని ఢిల్లీ కేంద్ర ప్రభుత్వ పెద్దలు అనుకుంటూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం బ్రిటిష్ గడ్డపై తెలుగువారి కీర్తిని చాటిన మన megastar chiranjeevi గారికి ఢిల్లీ గడ్డపై chiranjeevi గారికి భారీ సన్మానం చేయనున్నారట కేంద్ర ప్రభుత్వ పెద్దలు. దీంతో హోరెత్తనున్నాయట ఢిల్లీ వీధులు. యూకే అవార్డు రావడంతో భారీ ర్యాలీ కూడా నిర్వహించాలని చూస్తూ ఉన్నారట అక్కడి అభిమానులు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు chiranjeevi గారు. డైరెక్టర్ వశిష్ఠ ఈ సినిమాని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. సోషల్ ఫ్యాంటసీ సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా విఎఫ్ఎక్స్ వర్క్లు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ఈ సినిమాని ఏడాది రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు మూవీ మేకర్స్.